జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే గురువు అంటే ఎవరంటే ఒక అజ్ఞానాన్ని తొలగించేవాడే గురువు, అంటే వాళ్ళ జ్ఞానం జ్ఞానం వైపు నడిపించేవాడు. ఈరోజు గురువులు అనేవాళ్ళు ఎలా ఉంటారు అంటే, సమాజంలో ఎవరైతే మంచి మార్గాన్ని, మంచి ఆశయాల్ని తెలియజేస్తారో, ఉన్నతి మార్గం అంటే మీకు అజ్ఞానాన్ని తొలగించి ఏది మంచి ఏది చెడో తెలియని సంక్షోభంలో ఉంటారు వాళ్ళు చాలామంది. ఆ సంక్షోభాన్ని పోగొట్టి మంచి మార్గం అని ఎవరైతే తెలియజేస్తారో వాళ్ళంతా కూడా గురువుతో సమానమే. అలాగే మీకు విద్య నేర్పిన వారు, అలాగే నీకు భవిష్యత్తులో మంచి ఆలోచనకి ముందుకు నడిపించేవాళ్ళు కూడా గురువుతో సమానం. కాబట్టి గురువు అనేది ప్రతి ఒక్క సమాజంలో మంచిని ఎవరైతే చూపిస్తారో వాళ్ళందరూ కూడా గురువులే. ఆ గురువు అనేవాడు ఎలాంటి డబ్బుని ఆశించకూడదు. ముఖ్యంగా అలా ఆశించకుండా ఎవరైతే చేయగలుగుతారో వారందరూ కూడా మంచిగా రాణిస్తారు సమాజంలో. అలాగే ఈరోజు మనకి రామాయణం, శ్రీమద్ రామాయణము యథాతథంగా వినిపిస్తూ నలభై ఏడు సర్గలో ప్రవేశిస్తున్నాము. ఈ నలభై ఏడు సర్గ ఏం జరిగిందంటే, ఎప్పుడైతే ఈ ఇంద్రుడు దితిపుత్రుల్ని గర్భంలోనే ఏడు ముక్కలుగా చేసేస్తున్నాడు, చేసేస్తే చంపొద్దని చెప్తుంది. చెప్పిన తర్వాత ఏం జరుగుతుందంటే, ఈ యొక్క సర్గ విశేషం ఏమి రాశారంటే వాల్మీకి మహర్షి గారు, సప్త మరుత్తుల వృత్తాంతము, విశాల నగర ప్రభు అయిన సుమతి విశ్వామిత్రునకు ఆదర సత్కారాలు వనర్చుట, అది సర్గ విశేషము. దితి తన గర్భస్థ పిండమును ఏడు ముక్కలైనందుకు తీరని దుఃఖముకు లోనయ్యను. అప్పుడు ఆమె దుర్జయుడైన సహస్రాక్షునితో ఇట్లు పలికిందన్నమాట. ఎప్పుడైతే ఈయన ఖండిస్తున్నాడు బిడ్డల్ని, ఖండిస్తున్నప్పటికే అప్పుడు ఈమె ఇంద్రుడితో మాట్లాడుతుంది. ఏమనంటుంది? బాలాసురుని హతమార్చిన ఓ దేవేంద్ర, నా అపరాధం వల్లే గర్భశిశువు ఏడు ముక్కలయ్యినది. కాబట్టి యథార్థంగా ఇందు నీ తప్పు ఏమాత్రం లేదు. ఖండితమైన గర్భం యొక్క సప్తమూర్తులు కూడా ఈ పిల్లలు ఎప్పుడైతే నువ్వు గర్భంలో ఏడు ముక్కలు చేసావు, ఈ ఏడు ముక్కలు కూడా ఏం చెప్తుంది? ఏడుగురు లోకపాలకులు అవుదురు. సప్తవిధ సప్తవిధ వాయువులకు అభిమాన దేవతలై మరుత్తులు అని పేరు విఖ్యాతులై దివ్యలోకాల్లో సంచరిస్తారు అని చెప్తూ ఇంకేం చెప్తుంది? వీరిలో ఒకడు బ్రహ్మలోకమునందు, మరి ఒకడు ఇంద్రలోకమునందు, ఇంకొకడు మహాయశస్వి అయి వాయువు అనే పేరుతో ప్రసిద్ధుడై అంతరిక్షం నందు సంచరిస్తారు. ఓ పురంధర, మిగిలిన నలుగురు నీ ఆజ్ఞావర్తులై నీవు చెప్పినట్టుగా వింటూ నాలుగు దిశలందు సంచరిస్తారు. నీకు శుభమోగాక. దివ్య స్వరూపులైన నా కుమారులందరినీ ఉద్దేశించి నువ్వు మారుదా మారుదా అని పలికావు. ఏడవద్దు ఏడవద్దు అంటున్నాడు. ఎందుకంటే చంపుతుంటే వాళ్ళు ఏడుస్తుంటే గర్భంలో తల్లి నిద్ర లెగుస్తుందేమో నేను చెప్పేస్తాని వాళ్ళని మారుదా మారుదా అని పలికారు. మన సంస్కృతం సంస్కృత పదంలో మారుదా మారుదా అంటే ఏడవద్దు ఏడవద్దు. కాబట్టి ఆ పేరుతోనే మరుత్తులు అనే యొక్క పేరు ప్రసిద్ధికి ఎక్కిందన్నమాట. ఇలాగే బాలాసుర సంహారి అయి సహస్రాక్షుడైన దేవేంద్రుడు దితి యొక్క అర్ధవచనాలు విని అంజలి ఘటించి ఆమె ఇట్లు పలికాడంట. తల్లి, నీకు భద్రమవుగాక, నీవు చెప్పినంతయు జరిగి తీరును, నీ మనోరథం ఈడేరును, నీ కుమారులు దివ్య స్వరూపులై సంచరిస్తారు. ఓ రామ, ఇట్లు ఆ తల్లి కొడుకులు ఇరువురు కూడా తపోవనం అట్లా నిశ్చయించుకొని కృతార్థులై స్వర్గానికి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే ఈ ఒక వనం దగ్గర చేస్తుంది కాబట్టి, తపస్సు చేస్తుంది కాబట్టి అక్కడ ఇవన్నీ మాట్లాడుకొని వాళ్ళు వెళ్ళిపోయారంట. ఓ కాకుత్స్థ రామ, ఈ ప్రదేశమునందే పూర్వము దేవేంద్రుడు సమీప నివసించి, ఇవన్నీ కూడా ఎవరు చెప్తున్నాడు? రాముడికి విశ్వామిత్రుడు చెబుతున్నాడు. ఈ పూర్వము దేవేంద్రుడు నివసించి తపోసిద్ధురాలైన దితికి పరిచర్యలు చేశాడు కాబట్టి ఇది ఈ ప్రదేశం విశాల నగరం. ఓ నర నరశ్రేష్ఠ, ఇక్ష్వాకు మహారాజునకు అలంబుస అనే పేరు పుట్టపుర పట్టపురాణి ఎందు ఒక పుత్రుడు కలిగిన అలంబుస. అతని పేరు విశాలుడు. అతడు పరమధార్మికుడుగా ప్రసిద్ధికెక్కిను. ఆయన పేరుతోని ఈ ప్రదేశమున విశాలయను నగరము నిర్మింపబడి ప్రఖ్యాతికెక్కిను. ఓ రామ, మిక్కిలి బలశాలుడైన హేమచంద్రుడు ఈ విశాలుని కుమారుడే. వాళ్ళ వంశం గురించి చెప్తున్నామట. హేమచంద్రుడు అతని అతని పుత్రుడైన సుచంద్రుడైన ఘనత వహించను. విఖ్యాతుడైన ధూమ్రవసుడు ఈ సుచంద్రుడి కుమారుడే. ధూమ్రవసునకు తన కలిగిన తనయుడు సృంజయుడు. పరాక్రమశాలి సర్వ శుభ లక్షణ సంపన్నుడైన సహదేవుడు సృంజయుని సుతుడు. సహదేవుని పుత్రుడు కుశాశ్వుడు, అతడు పరమధార్మికుడు. అలాగే కుశాశ్వుని కుమారుడైన సోమదత్తుడు ప్రతాపశాలి అయి కాక మహా తేజస్వి. సోమదత్తుని పుత్రుడు కాకుత్స్థుడు, అతడు ప్రసిద్ధి కన్నవాడు. కాకుత్స్థుని కుమారుడు సుమతి, అతడు మహా తేజస్వి, అమరతుల్యుడు, అజేయుడైన సుమతి ఇప్పుడు ప్రజ ప్రస్తుతము ఇప్పుడు ఈ నగరాన్ని సుమతి అనే ఆయన పరిపాలిస్తున్నాడు. వీళ్ళందరూ ఎవరు వంశం వాళ్ళు? ఇక్ష్వాకు వంశం వాళ్ళు. విశాల నగరం పరిపాలించే రాజులందరూ కూడా ఈ వంశంలో మూల పురుషుడైన ఇక్ష్వాకు మహారాజు యొక్క అనుగ్రహం చేతనే దీర్ఘాయుష్వంతులై వర్ధిల్లుతున్నారు. వారి అందరూ కూడా మహాత్ములు, మిక్కిలి పరాక్రములు, పరద పరమధార్మికులు. ఓ నరోత్తమ రామ, ఈ రాత్రి ఇచ్చటే సుఖంగా గడిపి రేపు ఉదయాన్నే మనందరం కూడా జనక మహారాజు దర్శనానికి వెళదామని చెప్తున్నామట. ఇప్పుడు వంశ చరిత్ర అంతా చదివాడు, చెప్పాడు. చెప్తూ మిగులు పరాక్రమవంతుడు మహాయశస్వి అయిన ఆ సుమతి మహారాజు ఎప్పుడైతే వీళ్ళు వచ్చారు, విశాల నగరానికి వచ్చారని తెలుసుకున్నటువంటి ఈ సుమతి మహారాజు ఏం చేశాడంటే విశ్వామిత్రుడికి ఎదురేగి స్వాగత సత్కారాలు చేసి వాళ్ళకి ఎందుకు కూడా పురోహితుల బంధువులతో కూడా ఎదురేగాడంట. అందరితో కలిపి విశ్వామిత్రుడు వచ్చాడని చెప్పి వాళ్ళకి ఎదురుగా వెళ్ళాడు. వెళ్ళి అంజలి ఘటించి కుశల ప్రశ్నలు కావించి పిదప విశ్వామిత్ర మహర్షితో ఇట్లు మాట్లాడాడు. ఏమని అడిగాడు? ఓ మహాత్మా, నువ్వు అనుగ్రహింపదలిచి మీరు మా దేశమునకు దయతో వచ్చేసితిరి. నేను ధన్యుడినైతిని. మీ దర్శన భాగ్యం కూడా మాకు కలిగింది. నాకు నాకు ఇంతటి ధన్యుడు ఇంకా నాకు ఇంతటి ధన్యత్వం ఇంకెక్కడ ఉండును అని చెప్తున్నమాట. అంటే అంత బా అంత ఆనందంగా ఉన్నాడనమాట. ఎప్పుడైతే విశ్వామిత్రుడు తన నగరానికి అడుగు పెట్టాడో ఈయనంత ఆనందం చెందుతున్నాడు. ఈ విధంగా ఈ సర్గని, ఈ యొక్క నలభై ఏడవ సర్గని ఇరవై రెండు శ్లోకాలతో వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యం నుండి బాలకాండమునందు నలభై ఏడవ సర్గ సమాప్తం. జై శ్రీమన్నారాయణ.